ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. సంజయుడు ధృతరాష్ట్రునితో, విషాదంలో మునిగిపోయిన అర్జునుడితో కృష్ణుడు ఇలా అన్నాడు అని చెప్పడంతో ఈ అధ్యాయం ప్రారంభం అవుతుంది. ఓ మహారాజా, ఆ ప్రకారంగా అర్జునుడు శోకంతో కుమిలిపోతున్నాడు. అతని మనస్సు అంతా దుఃఖంతో, కరుణ జాలితో నిండిపోయింది. కళ్ళ నిండా నీళ్లు తిరుగుతున్నాయి. అర్జునుని చిత్తము వ్యాకులంగా ఉంది. అసలు ఏమీ తోచటం లేదు. దుఃఖం పెల్లిబుకుతూ ఉంది. పెద్దగా ఏడవటం లేదు, కానీ అంత పని చేస్తున్నాడు. ఆ స్థితిలో అస్త్రశస్త్రాలను, గాండీవమును పక్కన పెట్టి రథం వెనక భాగాన చతికిలబడి అర్జునుని చూసి కృష్ణుడు ఇలా అన్నాడు. ఇప్పుడు అర్జునుని మానసిక స్థితి ఏమిటి? అర్జునుడు అజ్ఞానంతో ఉన్నాడు. లేనిది ఉన్నట్టు, జరగనిది జరిగినట్టు ఊహించుకుంటున్నాడు. వీటిలో పడి తన స్వధర్మాన్ని మరచిపోయి పరధర్మాన్ని ఆశ్రయించటానికి ప్రయత్నిస్తున్నాడు. అర్జునునిలో చెలరేగిన అజ్ఞానమును అంతము చేసి అతనిని జ్ఞానవంతుని చేయటమే కృష్ణుని ప్రస్తుత కర్తవ్యం. కానీ ప్రస్తుతం అర్జునుడు తీవ్రమైన విషాదంలో ఉన్నాడు. తనకి ఇటువంటి విషాదం ఎందుకు కలిగింది అనే విషయం తెలుసుకోలేని స్థితిలో ఉన్నాడు. తాను ఉన్న విషాద స్థితి సరి అయినదా కాదా అనే సందేహం ముందు అర్జునుడిలో కలగాలి. అటువంటి సందేహం కలిగిన తరువాత అతడిలో ఒక విధమైన నిస్సహాయత చోటు చేసుకుంటుంది. దిక్కుతోచని స్థితి. ఆ స్థితిలో అర్జునుడు గురువును ఆశ్రయించాలి. తనకు జ్ఞానం ప్రసాదించమని అడగాలి. అప్పుడు చేసిన ఉపదేశం ఫలవంతం అవుతుంది. అందుకని కృష్ణుడు అర్జునుని ఒక రెండు ప్రశ్నలతో, కృష్ణ, నాకు నీవే దిక్కు, నాకు సరైన మార్గం ఉపదేశించు అనే స్థితికి అర్జునుని తీసుకురావటానికి ప్రయత్నం చేస్తాడు.
తరువాత అసలైన గీతాబోధ ప్రారంభం అవుతుంది. ఈ ప్రశ్న ఏమిటో చూద్దాం. రెండో శ్లోకం. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గం అకీర్తకరమర్జున. అర్జున, ఒక పక్క సాధారణ సైనికులు కూడా యుద్ధం చేయటానికి ఉరకలు వేస్తుంటే నువ్వేంటయ్యా తీరిగ్గా కూర్చుని ధనుర్బాణాలు పక్కన పెట్టి ఏడవటానికి ఇదేనా నీకు సమయము? నీకు ఈ శోకము, మోహము, దుఃఖము, మనోదౌర్బల్యము అసలు ఎలా దాపరించాయి నీకు? నీలాంటి వీరులు, పరాక్రమవంతులు, సర్వశ్రేష్ఠ ధనుర్ధరులు అసలు ఇలా చేస్తారా? అది ఈ సమయంలో నువ్వు తప్ప ఎవరూ ఈ పని చెయ్యరు తెలుసా? యుద్ధం చేయకపోతే నీకు స్వర్గం వస్తుందా? రాజ్యం వస్తుందా? కీర్తి ప్రతిష్టలు వస్తాయా? ఏదీ రాదు. ఘోరమైన అవమానం వస్తుంది. ఆ విషయం తెలుసుకో అని సున్నితంగా మందలించాడు కృష్ణుడు. ఏ పని చేయటానికైనా సమయం, సందర్భం ఉండాలి. ఉత్తి పుణ్యానికి ఏడుస్తూ కూర్చుంటే చిరాకు పుడుతుంది. అటువంటి చిరాకే శ్రీకృష్ణుడికి కూడా పుట్టింది. ఇంకా యుద్ధం మొదలు కాలేదు, ఎవ్వరూ చావలేదు, ఎవ్వరూ ఓడలేదు, గెలవలేదు. ఏవేవో ఊహించుకుని అర్జునుడు ఏడుస్తున్నాడు. పరీక్ష రాసిన విద్యార్థి తాను పరీక్షలో పాస్ అవుతానో లేదో, ఒకవేళ ఫెయిల్ అయితే ఆ దుఃఖం తట్టుకుంటానో లేదో అని ముందే ఆత్మహత్య చేసుకున్నాడట. ఆఖరకు వాడు పాస్ అయ్యాడు. అంటే జీవితంలో తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. సమస్యను ఎదుర్కోవటం మానేసి పిరికివాడిలా జీవితం నుంచి పారిపోయాడు. ఇలా ఉంది అర్జునుడి వ్యవహారం. సమయం సందర్భం లేకుండా ఏవేవో ఊహించుకుని ఉత్తి పుణ్యానికి ఏడుస్తున్నాడు అర్జునుడు. నేను యుద్ధం చేయను అనే తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. దుర్యోధనుడికి సమజోడి భీముడు, కర్ణుడికి సమజోడి అర్జునుడు. భీమార్జునులను నమ్ముకొని మిత్రరాజులందరూ యుద్ధానికి సన్నద్ధం అయ్యారు. ఇప్పుడు అర్జునుడు ఏవేవో ఊహించుకుని మోహావేశంలో యుద్ధం చేయను అంటే వాళ్ళ గతేం కావాలి? అది కృష్ణుడి సందేహం. పోనీ ఇటువంటి పని ఇదివరలో ఎవరైనా చేశారా అంటే అటువంటి సంఘటన లేవు. అందరూ వీరులు శక్తి కొంది పోరాడి మరణించి వీరస్వర్గం పొందారే కానీ ఎవరూ యుద్ధం నుంచి పారిపోలేదు. కానీ అర్జునుడు కొత్త వరవడి పెట్టినట్టున్నాడు. పోనీ దీనివల్ల అర్జునుడికి పేరు ప్రతిష్టలు వస్తాయా అంటే అది లేదు. క్షత్రియ ధర్మం అయినా యుద్ధం నుంచి పారిపోయాడన్న అవమానం మిగులుతుంది.
పోనీ స్వర్గం వస్తుందా అంటే యుద్ధంలో మరణించిన వారికే కానీ యుద్ధం నుంచి పారిపోయిన వారికి వీరస్వర్గం ప్రాప్తించదు. మరి ఎందుకు అర్జునుడు తన స్వధర్మము, క్షత్రియ ధర్మము అయిన యుద్ధము నుంచి విముఖుడు అవుతున్నాడు? ఇదే ప్రశ్న కృష్ణుడు అర్జునుడిని సూటిగా అడిగాడు. హరే కృష్ణ.